హాయ్ అండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు బుధవారం అనమాట. కార్తీక మాసం వస్తుంది కదండీ. కార్తీక మాసం స్పెషల్ పత్తి నుంచి ఒత్తులు తయారు చేసుకోవటం ఎలాగా? ఇది ఎపిసోడ్ నెంబర్ 1 అనమాట. ఈ ఎపిసోడ్ నెంబర్ 1లో మనం ఏం చేస్తామంటే పత్తి నుంచి గింజలు తీయడం ఎలాగా? చూడండి, ఇలాగా పత్తి ఉంటుందండి. పావు కేజీ వచ్చి 140 రూపీస్ తీసుకున్నారు. అయితే ఇది కొంచెం వైట్‌గా, నీట్‌గా ఉందనమాట. దీంట్లో ఇలాంటి తరకలు తక్కువగా ఉన్నాయి. వీటిల్లో కొంచెం తరకలు ఎక్కువగా ఉన్నాయంటాయి. అది ఇంకొంచెం కాస్ట్ తక్కువ పడుతుందనమాట. ఓకేనా? దీన్ని లింట్ అంటారు. ఒక గింజ ఇలా తీసి మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు 7th class సైన్స్‌లో వచ్చేదండి. ఇలా పెట్టేసి ఇది. ఇదొచ్చేసి లింట్ అనేవాళ్ళు. దీన్ని మాత్రం బీడింగ్ అనే ఏదో అనేవాళ్ళు సంథింగ్. సరే, ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలాగ ఈ గింజని, ఈ సీడ్, బీడ్ కాదు సీడ్. ఈ సీడ్‌ని ఇలా పట్టుకొని ఇలాగ. ఇలా లాగితే మీకు ఈజీగా ఇలాగ పత్తి అనేది వచ్చేస్తుందనమాట. చూడండి. ఈ గింజలు ఎవ్వరు తొక్కని ప్రదేశాల్లో పడేయాలి. అలాగే మనకి చెట్టు మొదట్లో గానీ, కొంచెం చెట్లుకి దూరంగా వేస్తే మళ్ళీ ఇవే గింజలు మొలకెత్తి నెక్స్ట్ ఇయర్‌కి చాలా బోలెడంత పత్తినిస్తుందండి. దీనికి ఈ పత్తి చెట్లకి పెద్ద మెయింటెనెన్స్ గూడా ఏమీ అక్కర్లేదు. చక్కగా కొన్ని నీళ్లు పోస్తే చాలు. మీరు నీళ్లు పోయకపోయినా గానీ అవి గ్రో అవుతాయి. ఓకేనా? చూడండి, చక్కగా ఇలా తీసి పెట్టుకోవాలి. ఈ పత్తి అనేది మంగళవారం పూట కొనకూడదండి. అలాగే శనివారం పూట కొనకూడదు. ఈ గింజలు కూడా విడి రోజుల్లో తీయరండి. బుధవారం రోజు మాత్రమే తీస్తారు. అదే విడి రోజుల్లో. మీరు కార్తీక మాసంలో గనక మీరు ఒత్తులు చేసుకుంటే ప్రతిరోజు ఈ గింజలు తీసుకోవచ్చండి. మీకు చాలా ఈజీగా వస్తది. ఇలాగంటే వచ్చేస్తది. ఇదేదో పెద్ద టఫ్ అని చెప్పి మీరు అనుకోవద్దు. ఓకేనా? చక్కగా ఇలా ఒలిచేసుకొని మనకి ఎన్ని రకాల ఒత్తులు కావాలంటే అన్ని రకాల ఒత్తులు చేసుకోవచ్చు. హ్యాపీగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా. మీకు ఒక్కొక్కటి ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మీకు రోజుకొక వీడియో చొప్పున పెట్టడానికి ట్రై చేస్తానండి. చూడండి, చక్కగా వైట్‌గా ఎంత నీట్‌గా ఉంది. అదే ఇందులో తరకలు లేవు కాబట్టి సరిపోయింది. అదే తరకలు గనక ఉంటే వాటన్నిటిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చక్కగా ఒక్క తరక కూడా లేదు. స్మూత్‌గా, పత్తి అంటేనే మామూలుగా స్మూత్‌గా ఉంటదనుకోండి. చక్కగా ఉంది.
వీటికి ఆర్గానిక్ కలర్స్ వేసేసి కలర్ పత్తి ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను మీకు ఒక వీడియోలో చూపిస్తాను. మీరు వీడియోస్ అనేది కంపల్సరీ కంటిన్యూగా చూడండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అవసరం. మీకు నచ్చితేనే షేర్ చేయండి, నచ్చకపోతే అవసరం లేదు. ఓకేనా? కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి అందరూ. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేశారంటే ఇంకొకళ్ళకి డైరెక్ట్గా అదే షేర్ అవుతుంది. ఓకేనా?